Hi hello friends, welcome to back our channel. నేను ఈరోజు వీడియోలో కొన్ని కొత్త tips షేర్ చేస్తున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ tips ఏమో అని చూద్దాము. టిప్ నెంబర్ 1, మనము ప్రతి ఒక్క రెసిపీకి కూడా ఆనియన్ను యూజ్ చేస్తుంటాం కదా. ఆనియన్ను ప్రతిరోజు కట్ చేస్తుంటాము. కట్ చేయడం వలన కళ్ళల్లో నీళ్లు కూడా వస్తాయి. ఆ టైంలో మీరు ఏం చేయాలి అంటే ఈ విధంగా ఒక టిష్యూ పేపర్ తీసుకొని తేమ చేసుకొని ఈ కటింగ్ బోర్డు ఉంటుంది కదా, సైడ్లో ఈ విధంగా పెట్టి మీరు ఎన్ని కావాలో అన్ని ఆనియన్స్ను పొట్టు తీసి ఈ విధంగా కట్ చేయండి. ఈ టిప్పు ట్రై చేయండి. కొంచెం కూడా ఈ విధంగా కట్ చేయడం వలన కళ్ళలో నీళ్లు రావు. ట్రై చేయండి ఒకసారి, బాగా హెల్ప్ అవుతుంది ఈ టిప్ అనేది. టిప్ నెంబర్ 2, మనము ఎండు మిరపకాయలు వేయించాలి అంటే మీరు మొదట ఏం చేయాలి అంటే బాండ్లీ పెట్టి ఎండు మిరపకాయలు వేయకూడదు. కొంచెం ఉప్పు వేసి వేడైన తర్వాత మిరపకాయలను వేయండి. తర్వాత మిరపకాయలను బాగా వేయించండి. మీరు ఎంతసేపు వేయించినా కూడా మనకు మిరపకాయలు వేయించేటప్పుడు ఏమవుతుంది అంటే బయట వేస్తే పర్వాలేదు, కిచెన్లో మనం మిరపకాయలను వేయిస్తే ఘాటు ఎక్కువగా వస్తుంది కదా, కళ్ళలో నీళ్ళు కూడా వస్తాయి, అలాగే జోరుగా దగ్గు కూడా వస్తుంది. మీరు ఉప్పు వేసి ఒకసారి వేయించి చూడండి, కొంచెం కూడా దగ్గు కానీ కళ్ళలో నీళ్ళు కానీ ఏమీ రాదు. ట్రై చేయండి ఒకసారి. టిప్ నెంబర్ 3, మనము chapathi చేసేటప్పుడు వేడివేడిగా ఉండే చపాతీను హాట్ బాక్స్లో వేసి మూత పెడతాం కదా. మీరు వేడివేడిగా chapathi చేసిన తక్షణము ఒకటి చిన్న spoon పెట్టి కొద్దిసేపు నేను చూపించే విధంగా వీడియోలో ఈ విధంగా వదిలేయండి. కొద్దిసేపు వదిలేసిన తర్వాత మూత పెట్టండి. ఏమవుతుంది అంటే కింద ఉన్న chapathi వేస్ట్ కాదు, సైడ్లో నీళ్లు ఊరినట్టు అవుతుంది కదా, సైడ్లలో chapathi కూడా వేస్ట్ అవుతుంది కదా, ఆ విధంగా కూడా వేస్ట్ కాదు. కావాలంటే ట్రై చేయండి, ఈ టిప్పు బాగా హెల్ప్ అవుతుంది ఒకసారి. టిప్ నెంబర్ 4, ఏదైనా ఒక బాక్స్ తీసుకొని కొన్ని రెగ్యులర్గా యూజ్ చేసే rice వేసుకోవాలి. talcum powder, మీ ఇంట్లో ఏ పౌడర్ యూజ్ చేస్తారో ఆ పౌడర్ వేయండి. ఈ విధంగా ఒక టిష్యూ పేపర్ను తీసుకొని ఒక రబ్బర్ బ్యాండు వేయండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ అనేది వేయండి. సేఫ్టీ పిన్ కానీ సూది కానీ తీసుకొని కొంచెం హోల్స్ చేయండి. వర్షాకాలంలో చీరలు అన్నీ తీయకుండా అలాగే పెడితే బీరువాలో కానీ కబోర్డ్లో కానీ ఆ చీరలో నుంచి ఒక విధంగా స్మెల్ అనేది వస్తుంది కదా. మీరు ఈ విధంగా చేయడం వలన ఎక్స్ట్రా తేమాంశం అనేది ఉండేది పీల్చుకుంటుంది. ఈ rice పెట్టడం వలన ఏ విధంగానూ బ్యాడ్ స్మెల్ అనేది రాదు, ఒక మంచి స్మెల్ అనేది వస్తుంది. వీడియో ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.